ప్రజారాజ్యమే జనసేనగా రూపాంతరం చెందింది. జై జనసేన. స్వయంగా megastar chiranjeevi నోటి నుంచి వచ్చిన మాటిది. ఆయన నోటి నుంచి ఊరికే ఓ మాట రాదు. వచ్చిందంటే అందులో ఎంతో మీనింగ్ ఉంటుంది. ఎంతో ఆలోచించి, ఎన్నో రకాలుగా ఆలోచించి ఓ మాట అంటారు చిరంజీవి. అలాంటి వ్యక్తి నుంచి వచ్చిన స్టేట్మెంట్ ఇది. ఇంతకీ చిరంజీవి ఎందుకు ఇలా అన్నారు? మరోసారి ఆయన ప్రజారాజ్యం ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం ఏముంది? చిరంజీవి ఇలా మాట్లాడడం వెనుక ఒకే ఒక్క ఉద్దేశం, ప్రజాసేవ.
జై జనసేన. ప్రజారాజ్యం మారిపోయింది, ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా. I'm very happy.
అప్పట్లో ప్రజారాజ్యం స్థాపించినప్పుడు చిరంజీవిది సింగిల్ పాయింట్ ఎజెండా. ప్రేమే లక్ష్యం, సేవే మార్గం అనేది ఆయన నినాదంగా మారింది. ఎన్నో పార్టీలు వస్తున్నాయి, ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తున్నారు, కానీ పేదలు మాత్రం అలానే ఉండిపోతున్నారు. వాళ్ళ జీవితాలు మారటం లేదు. అది మార్చటం కోసం, పేదలకి సేవ చేయటం కోసం తను పార్టీ పెట్టినట్లు ప్రకటించారు chiranjeevi.
Three, two, one. ఇది ప్రజారాజ్యం.
బీసీలకు, అణగారిన వాళ్ళకి ప్రాధాన్యం ఇచ్చారని జగన్ లాంటి వ్యక్తులు ఇప్పుడు చెప్పుకుంటున్నారు. కానీ అప్పట్లో చిరంజీవి అది చేతల్లో చేసి చూపించారు. తిరుపతిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలకి ప్రాధాన్యం ఇచ్చారు. ఆ టైంలోనే యానాది కులానికి చెందిన తుపాకుల మున్నెమ్మను తెరపైకి తీసుకొచ్చారు. బీసీలకి ఎక్కువ సీట్లు ఇచ్చారు. ఇతర పార్టీలతో పోలిస్తే మహిళలకి కూడా చాలా సీట్లు కేటాయించారు. అలా తన పార్టీలో సామాజిక న్యాయాన్ని పాటించారు. కాకపోతే ఆ విషయాన్ని ప్రజారాజ్యం అప్పట్లో ప్రచారం చేసుకోలేకపోయింది. అంతేకాదు, పార్టీ ఫండ్స్కు దూరంగా పార్టీని నడిపించిన ఏకైక వ్యక్తి చిరంజీవి. తను ప్రజారాజ్యం స్థాపించినప్పుడు ఎవ్వరి నుంచి ఫండ్స్ స్వీకరించలేదు. ఆయనకు ఫండ్స్ ఇచ్చేందుకు విదేశాల నుంచి విమానాలు కట్టించుకొని మరీ కొంతమంది ఎన్ఆర్ఐలు వచ్చారు. చిరంజీవితో ప్రత్యేకంగా సమావేశాలు జరిపారు. అందరినీ కలుపుకున్నారు. కానీ వాళ్ళిచ్చిన పార్టీ ఫండ్స్ని మాత్రం సున్నితంగా తిరస్కరించారు చిరు. అంత నీతివంతంగా, నిజాయితీగా అప్పట్లో రాజకీయాలు చేశారు. చిరంజీవికి ఉన్న విపరీతమైన క్రేజ్కి తోడు రాజకీయంగా ఆయన తీసుకున్న ఇలాంటి నిర్ణయాలు ప్రజల్ని, ముఖ్యంగా యూత్ని బాగా అట్రాక్ట్ చేశాయి. అయితే రాజకీయాలకు చిరంజీవి కొత్త.
ఎట్నుంచి ఎలాంటి వెన్నుపోటు ముంచుకొస్తుందో ఊహించలేకపోయారు. సొంత పార్టీ మనుషులే ఆయన్ని దెబ్బ కొట్టారు. ఓవైపు ఓ సెక్షన్ మీడియా చిరంజీవిని మానసికంగా దెబ్బ కొట్టే ప్రయత్నం చేయగా, మరోవైపు పార్టీలో కోవట్లు చిరంజీవిని బాగా కుంగతీశారు. పరకాల ప్రభాకర్ లాంటి వ్యక్తులు పార్టీని బాగా డ్యామేజ్ చేశారు. ఓవైపు చెప్పుకోదగ్గ స్థాయిలో సీట్లు ఉన్నప్పటికీ మరోవైపు పార్టీని నడపడానికి చిరంజీవి ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఇలాంటి వెన్నుపోట్లు, మోసపు రాజకీయాలు ఆయనకి తెలియవు. దీంతో తప్పనిసరి పరిస్థితుల మధ్య ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. అప్పట్లో ప్రజారాజ్యం ప్రస్థానం మొత్తాన్ని పవన్ కళ్యాణ్ చూశారు. ఒక విధంగా చెప్పాలంటే పార్టీ ప్రారంభం నుంచి విలీనం వరకు ప్రతి మలుపులో ఆయనే ప్రత్యక్ష సాక్షి. ఆ అనుభవాలు, సిద్ధాంతాల నుంచి janasena పార్టీ స్థాపించారు పవన్ కళ్యాణ్. రెండు వేల పద్నాలుగులో పార్టీని అనౌన్స్ చేశారు. పార్టీని ప్రకటించిన తొలి రోజే కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడ్డారు. ప్రశ్నించడానికే పార్టీ పెట్టానన్న పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి దూరంగా రాజకీయాలు చేయటం మొదలుపెట్టారు. ఒక దశలో కాంగ్రెస్ హఠావో దేశ్ బచావో అనే పిలుపునిచ్చింది కూడా ఈయనే.
I am giving a call to the entire nation. Congress हटाओ, देश बचाओ। कांग्रेस हटाओ, देश, कांग्रेस, देश।
ఈ క్రమంలో టీడీపీ బీజేపీకి మద్దతిచ్చారు. తానేదో రాజకీయాలు ఆశించి పనులు చేస్తున్నాననే భావన ప్రజల్లోకి వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో పూర్తిగా ఎన్నికలకి దూరమయ్యారు. చంద్రబాబు, మోదీ కోసం రెక్కలు వంచి కష్టపడ్డారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సొంతంగా పోటీ చేశారు. ఒక్క ఎమ్మెల్యే సీటు మాత్రమే గెలిచినప్పటికీ ధైర్యం కోల్పోలేదు. ప్రజల పక్షాన నిలిచారు. తన పార్టీ సిద్ధాంతాలకి తగ్గట్టుగానే వ్యవహరించారు. రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి టీడీపీ బీజేపీని కలపాల్సిన అవసరం వచ్చింది. లేదంటే రాష్ట్రం అధోగతి పాలవుతుంది. అప్పటికే ఐదేళ్లు పాతాళంలోకి దిగజారిన రాష్ట్రాన్ని కాపాడాలంటే టీడీపీ బీజేపీ రావాల్సిందే. ఈసారి కూడా పవన్ తన రాజకీయ భవిష్యత్తు చూడలేదు. రాష్ట్రాన్ని ఎలా కాపాడాలి అనే అంశంపైనే ఆలోచించారు. అందుకే టీడీపీ బీజేపీ కోసం తను త్యాగాలు చేశారు. ఎన్నో సీట్లు వదులుకున్నారు. చివరికి నామినేటెడ్ పదవుల్ని కూడా కాదన్నారు. అలా ఒంటి చేత్తే కూటమి అధికారంలోకి తీసుకొచ్చారు. నిస్వార్థంగా ప్రజల కోసం కష్టపడితే పదవులు వాటంతట అవే వస్తాయని చెప్పటానికి janasena ప్రస్థానమే ప్రత్యక్ష ఉదాహరణ. సరిగ్గా ఇవే లక్షణాలు ప్రజారాజ్యంలో కూడా కనిపించాయి. పేదలకు సేవ చేయటం, ప్రేమ పంచటమే లక్ష్యంగా పెట్టుకున్న చిరంజీవి అవే లక్షణాల్ని జనసేనలో చూశారు. తను కొంత మాత్రమే చేయగలిగారు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎంతో చేస్తున్నారు. తను చేయాలనుకున్న చాలా పనుల్ని తమ్ముడు చేస్తుంటే ఆయనలో తన పార్టీని చూసుకున్నారు చిరంజీవి. అందుకే ప్రజారాజ్యమే జనసేనగా రూపాంతరం చెందిందంటూ స్టేట్మెంట్ ఇచ్చారు.
జై janasena.
ప్రజారాజ్యం మారిపోయింది. ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా. I'm very happy.
ఈ స్టేట్మెంట్లో తమ్ముడు పవన్ కళ్యాణ్పై చిరంజీవికి ఉన్న ప్రేమ కనిపిస్తుంది తప్ప ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు లేవు. మెగాస్టార్కి మరొకసారి రాజకీయాల్లోకి వచ్చే ఆలోచనలు కూడా లేవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.